Audio Jungle.
వేదిక పైనున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన అనేక మంది అభిమానులకు, ఆ తరువాత టీఆర్ఎస్ పార్టీని వీడి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, ప్రత్యేకంగా చేవెళ్ళ నియోజకవర్గం నుండి గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి అక్కడ పరిస్థితుల్ని అనుభవించి ఆ తర్వాత ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలని, మోసాలని, ఆ తర్వాత కేసీఆర్ చెప్తున్నటువంటి అబద్ధపు మాటల్ని వ్యతిరేకించి తిరిగి ప్రజాస్వామ్యం రక్షించే దాంట్లో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడానికి ఈ పార్టీకి ఇచ్చేసినటువంటి మన మిత్రుడు రత్నం గారికి, వారి అనుంగు సోదరులందరికీ, ఇచ్చేసిన మీ అందరికీ నా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ సరే, నేను అనేక విషయాలు చెప్పనవసరం లేదు. మన పిసిసి అధ్యక్షులు మీకు చాలా వివరాలు వివరిస్తాడు. ఆయనకు సమయాన్ని ఇస్తూ ఒకటి రెండు మాటల్లో ఇక్కడికి వచ్చినటువంటి యువకులందరికీ చాలామందికి తెలియకపోవచ్చును. ఈ రత్నం గారు మొదట నా ట్రైనింగ్లోనే, నా శిక్షణలోనే పెరిగినటువంటి విషయం మీ అందరికీ తెలియదు. ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో వీళ్ళందరూ యువకులుగా కేరింతలు వేస్తూ, ఉరకలు వేస్తూ ఆ రోజు పార్టీని ఆ ప్రాంతంలో నిర్మాణం చేయటానికి పనిచేసినటువంటి వారే అనేది మీ యువకులందరికీ తెలియదు. అందుచేత అటు ఆయనను గురించి తెలుసు, ప్రాంతాన్ని గురించి తెలుసు. ఒకటి రెండు మాటల్లో ఈనాడు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రాన్ని సముపార్జించింది. ఆఖరికి మీ ఆకాంక్షల కొద్దీ తెలంగాణ రాష్ట్రాన్ని అందించింది. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీ అగ్రభాగాన ఉండి సోనియా గాంధీని, నాటి యూపీఏ ప్రభుత్వాన్ని ఒప్పించి తెలంగాణ సాధించినాం. ఇది మీ అన్ని కులాల మతాల యొక్క ఆకాంక్ష. ఈ ఆకాంక్షలకు తగ్గట్టుగా రాష్ట్రాన్ని ఏల్తానని ప్రజల్ని మభ్యపెట్టి గారడీ మాటలు చెప్పి అనేక వాగ్దానాలు చేసి పూర్తిగా వాగ్దానాలు వైఫల్యం చెందటమే కాదు, అందులో మచ్చుకు ఒకటి రెండు విషయాలు నేను ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి ఈ విషయాలు చెప్పను. ఆఖరికి మీకు అవసరం ఉన్న 3 ఎకరాల భూమి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, రిజర్వేషన్ని వెంటనే కల్పిస్తానన్నటువంటి ఈ పెద్ద మనిషి ఇప్పటి వరకు ఆ ఒక్క వాగ్దానాన్ని కూడా చెల్లించినటువంటి పరిస్థితుల్లో లేడనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. అందుకనే పూర్తిగా ఈ ప్రజలు వ్యతిరేకం అవుతున్నారు, ప్రతిపక్షాల విమర్శ పెంచింది. ఆ తర్వాత ప్రజల వాగ్దానాలు నిలబెట్టలేకపోయినా ఆఖరికి ప్రజా సంఘాలను అనగదొక్కుతున్న నియంతృత్వ పోకడలకు ప్రజలందరూ ఎదురు తిరిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి 9 మాసాలు ఇంకా ప్రభుత్వం ఉండి ప్రజలకు సేవ చేసి పోయి కేవలం ఇప్పటికి ఉన్న అధికారం వల్ల ఊడిపోతుందేమోనని వెంటనే అధికారం ద్వారా సంపాదించిన డబ్బుతో లేక ఉన్నటువంటి మిషనరీతో ప్రజల్ని అనగగొట్టి తిరిగి మరొకసారి ప్రభుత్వాన్ని ఎక్కాలనేటువంటి యొక్క ప్రయత్నం చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాలను అనుసరిస్తూ ప్రజల్ని మోసం చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఆ టీఆర్ఎస్ నాయకత్వానికి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మీకు మనవి చేస్తున్నాను. ఈ భాగంగానే అనేక మంది యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా కదిలి ఈనాడు అర్థం చేసుకున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ముందుకొస్తున్నందుకు సంతోషం, వారందరికీ ధన్యవాదాలు. ఆ భాగంగానే మీరు వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆ చేవెళ్ల నియోజకవర్గంలో నెగ్గించి ఈ కేసీఆర్కు గుణపాఠం చెప్పాల్సిందిగా, సోనియా గాంధీకి సంతోషం కలిగించవలసిందిగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆ తర్వాత మిత్రులారా, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక కార్యక్రమాలని ప్రత్యక్షంగా అనుభవిస్తున్న మీ అందరికీ చెప్పనవసరం లేదు. ఒక్క విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. భగీరథ ద్వారా ఇంటింటికి నీరు అందిస్తానన్నటువంటి ఈ కేసీఆర్ అంటే
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.